Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఇదిగోండి సొరకాయ. ఈ సొరకాయతో నిమ్మకాయతో ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసాను. ఎల్లుల్లిపాయ ఇవన్నీ వేసి నిలవ పచ్చడి పెడుతున్నాను. సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి కూడా, చాలా బాగుంటాయి. మీరు ఖచ్చితంగా తిని చూడండి చేసుకుని. ఇదిగో ఎల్లుల్లిపాయలు చాలా వేస్తున్నాను నేను అన్నిటిలోనూ, ఎందుకంటే నాకు ఇష్టం అన్నమాట. ఎల్లుల్లిపాయ బాగా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆనపకాయ కొంచెం గుజ్జుగా పట్టుకున్నాను గ్రేవీ కోసం. ప్రతిదీ కొంచెం నేను ఇట్లా తయారు చేసుకుంటానండి. నాకు గ్రేవీ కావాలి, ముక్కలో ఒక్కొక్కసారి ముక్క వేసుకోబుద్ది కాదు, గ్రేవీతో తినేసుకోవచ్చు. అది చూసారా, కొంచెం ఆనపకాయ గుజ్జు వేసాను. తర్వాత ఇది మెంతిపిండి, ఆవపిండి, తర్వాత పసుపు, ఉప్పు దీంట్లో కలిపేసుకున్నాను అనమాట. చాలా సూపర్గా ఉంటుందండి. మనం ఈ పచ్చడి మామూలుగా ఆయిల్ వేయించి తొక్క కానీ దీని ఇది ఉంటుంది కదా ఆనపకాయ తొక్క, అది తీసి మనం నిమ్మకాయ పచ్చడి చేసాను చూడండి ఆనపకాయ తొక్కతో. మామూలుగా డైలీ మనం వేసుకుంటాం కదా రోటి పచ్చడిలాగా చేశాను, అది కూడా చాలా బాగుంటుందండి. ఇలా నిలవ పచ్చడి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సొరకాయ మనకి తినాలా అనిపించినప్పుడు మాత్రం కంపల్సరీగా ఇది వేసుకోండి. ఒక్క ముక్క వేసుకున్నారనుకోండి సూపర్గా తినవచ్చు. ఇదిగోండి చాలా బాగుంటుందండి. కారం కొంచెం మేము ఎక్కువనే వాడతాము, తెలుసు కదా మీకు. ఇది కూర కారం అండి, ఈ కారం ఏమీ లేదు. ఏది మన త్రీ మ్యాంగో పచ్చళ్ళ కారాలు పట్టించుకుంటాం కదా, అట్లా ఏమి వాడట్లేదు. కూరలో కారమే వాడుతున్నాను నేను. నాకు ఇదే ఉంది ఇప్పుడు. చాలా కారం ఉంటుందన్నమాట, అందుకే కొంచెం కొంచెం వేస్తున్నాను. చాలా సూపర్గా ఉంటుందండి ఇది కూడా. ఒకసారి పెట్టుకోండి. 5-6 నెలలు, సంవత్సరం గ్యారంటీ. నేను పెట్టే పచ్చళ్ళు మొత్తం 1 ఇయర్ గ్యారంటీ ఇస్తాను నేను. మీరు పట్టండి, ఇలాగే పట్టండి. సొరకాయ ముందు పైన శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టేసుకోవాలి. బట్టతో తుడిచి చక్కగా ఆరబెట్టేసుకుంటే ఇలాంటి పచ్చళ్ళకి చాలా బాగుంటాయి, బూజు పట్టుకోకుండా ఉంటుంది అన్నమాట. నేను ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెట్టనండి, ఇది స్టోర్ చేసి మామూలుగానే పెట్టుకుంటాను.
ఏ పచ్చడి మేము ఫ్రిడ్జ్లో పెట్టాం. అందరూ ఏంటో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, మరి దానికి నాకేం తెలియట్లేదు. టమాటా పచ్చడి కానీ అల్లం పచ్చడి కానీ ప్రతి పచ్చడి కూడా ఇలా పట్టినవి అన్నీ కంపల్సరిగా మేము ఫ్రిడ్జ్లో పెట్టాం. అన్నీ బయటే పెడతాం, జాడీల్లో పెట్టేస్తాను. అది పోపు కూడా పెట్టను కొన్ని వాటికి. కొన్ని వంకాయ పచ్చడి కంటారో పోపు పెడతాను, ఎందుకంటే కొంచెం ఇంగువ అది వేస్తే బాగుంటుందని. ఇది ఈ సొరకాయ పచ్చడికి కూడా మనం పోపు పెట్టుకోవచ్చు, కానీ పెడతాను పెట్టను తెలియదు, చూస్తాను నేను 3 డేస్ తర్వాత కదా. మీరు కామెంట్లో పెడితే ఇవన్నీ కూడా చూపిస్తా మళ్ళీ మీకు, ఎలా నేను తయారు చేసుకున్నది, జాడీలో ఎలా పెట్టుకునేది. లేదు అని అంటే ఇంకా చూపించను, పోపు పెట్టేసుకుని పెట్టుకుంటా. అది ఇదిగో చూడండి నిమ్మకాయ. అసలు ఎంత బాగుంటుందంటే మీరు ఒక్కసారి తిని చూడండి పట్టుకుని. ఇంకా ఏదో మామిడికాయలే కావాలని చెప్పి చూడక్కర్లేదండి, అన్ని కూరగాయలతో మనం పచ్చి కూరగాయలతోనే పట్టుకోవచ్చు మనం. అలాగే దొండకాయ పట్టాను నేను, బెండకాయ పట్టాను. బెండకాయ అయితే వేయించాను, ఈసారి పచ్చిదే పడతాను, సరేనా. తర్వాత నేను ఉసిరికాయ కూడా మామూలుగా పట్టుకున్నాను నేను. అది కూడా నేను ఉడకని పడతారు అందరూ, ఉడికిన తర్వాత లేకపోతే ఆయిల్లో వేయించి పడతారండి. నేను అలాంటి మాత్రం పట్టను, అన్నీ పచ్చియే. చాలా బాగుంటుంది అసలు. 1 ఇయర్ గ్యారంటీ అన్నమాట. మీరు ఎక్కడ పెట్టినా కూడా చక్కగా. ఏంటంటే ఇవి కొన్ని పాడవటం కారణం ఏంటంటే వాటర్ ఏమైనా తగలొచ్చు, లేదా మనం అంటే కొంచెం డేట్ ఉన్నప్పుడు కొంచెం ఇవన్నీ అంటుకోకూడదండి. మేము చాలా పాటిస్తాం ఇలాంటివి. అది మాలాంటి పెద్దవాళ్ళు తీయొచ్చు పెట్టవచ్చు, కానీ పిల్లలు మాత్రం అంటుకోనేవారు, నేను జాడీల కాడికి వెళ్ళనేవాను. అది ఇంకా మేము చాలా జాగ్రత్తగా ఉంటాం అన్నమాట. అది ఈ ఎల్లుల్లిపాయలు కూడా మనం మీ ఇష్టం, నేనైతే దీంట్లో ఎక్కువ వేసాను కాబట్టి చాలా తక్కువ వాడుతున్నాను. ఎల్లుల్లిపాయలు పిల్లలు పడేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళమే తింటూ ఉంటాం మేము. అందుకని కొంచెం రఫ్ చేసి పెట్టా దీంట్లో వేసామనుకోండి, ఇంకా వాళ్ళకి వెళ్ళిపోతుంది కడుపులోకి, వద్దన్న. ఇప్పుడు వీళ్ళంతా టేస్ట్ చేయటానికి రెడీగా ఉన్నారు మా పిల్లలు. చేసి చెప్తారో చెప్పరో తెలియట్లేదు. వాళ్ళు మెలికలు తిరిగిపోతున్నారు, సిగ్గుపడిపోతున్నారు, ఏదో పెళ్లి చూపులు అయినట్టు పిల్లలకి. కానీ కారంతో పెళ్లి చూపులు ఏంటండి, వాళ్ళకి అసలు అర్థమవుతుందా?
కదా. కారంతో పెళ్లి చూపులు ఎవరైనా చేస్తారా? స్వీట్లు పెట్టి పెళ్లి చూపులు చేస్తారు. సరే, సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి పట్టుకుని తిని చూసి చెప్పండి నాకు, సరేనా? ఒక్కసారి నేను పెట్టిన చార్లు, నేను పెట్టిన అన్నీ మీరు చూడండి. నేను మెంతులు పులుసు పెట్టాను, ఆవాల పచ్చడి పట్టాను ఇట్లా నేను నిమ్మకాయతో, నిలవ పచ్చడి, ఉట్టి ఆవాలన్నమాట. ఆవాలు కొంచెం మెంతి పొడి వేసా, పచ్చడి పట్టాను. ఎంత బాగుందో తెలుసు అది. ఇవన్నీ ఈ రాగి సంగటి చేసుకుని ఇవన్నీ వేసుకుని తిన్నాం అనుకోండి, అప్పుడు ఒక మనం తిన్నప్పుడల్లా ఒక గట్టి ఒక ముక్క వేసుకుంటే ఎంత సూపర్గా ఉంటుందో మీకు అర్థం కావట్లేదు అసలు. ఇట్లా టేస్ట్ మీరు చూడట్లే. ఒకసారి చేసుకుని తిని చూసి చెప్పండి నాకు, సరేనా? టేస్ట్ చేయటానికి రండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. ఒక్కసారి చేశారనుకో, ఆనపకాయలు ఉట్టిగా తింటారు అమెరికా సైడ్ కదా. ఇప్పుడు మనం 4 రోజులు అయ్యాక తిందాం. పచ్చికాయలు మనం ఎట్లాగో తినలేము. సూపరా?
బాగుంది
చాలా బా.
అన్నంలో చాలా బాగుంటుంది.
వేడి అన్నాలు, వేడి వేడి అన్నం. రండి నాన్న, రానా. చిన్న స్పూన్ తెచ్చుకుంటే బాగుండేది, నేను స్పూన్ తీసుకురాలే.
బాగుంది,
సూపర్ కదా.
కానీ కారం ఉంది చాలా.
ఏ నానా, రేపు ఎల్లుండి కారం తగ్గిపోద్ది కొంచెం.
నూనె
ఆయిల్ వేస్తా నాన్న 3 రోజుల తర్వాత.
దూల తీరిపోయింది అమ్మమ్మ, చాలా బాగుంది.
ఓకే, thank you నానా. సరే, మీరందరూ చేసుకుని చక్కగా తినండి, చాలా బాగుంది. కారం మాత్రం అదిరిపోతుంది, మాకు దూల తీరిపోతుంది. మా మనవాడు చెప్పాడు కదా, కారం తక్కువ వేసుకోండి, మేమైతే ఎక్కువ వేసుకుంటాం, సరేనా? లాస్ట్కి మీరు నాకేమి ఇస్తారో తెలుసు కదా మీకు.
Boost,
Boost, coffee, tea, Horlicks, please bell కూడా.